రఘురామయ్య, గో.
సహకారాలు చేశారు మాకు మళ్ళీ అండదండలుగా మీరు అందరూ ఆప్యాయత. ఏదైతే మీరు ఇళ్ల స్థలాల కోసం అలాగే
నాలుగు సంవత్సరాల నుంచి స్థలం కేటాయిస్తే ఈ రోజుకి కూడా కనీసం ఆ ఇల్లుని ఇవ్వలేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. రెండు వందల చిల్లర ఇల్లులు నాలుగు సంవత్సరాల నుంచి ఎదురు చూపులు. స్థలం చూపించారు, ఇదిగో అదిగో అంటున్నారు, కానీ ఈ రోజుకి ఇవ్వల. లేదు, కల్లూరుపల్లి దగ్గర మీకు ఇల్లు ఇస్తాం, రైల్వే గట్టు దగ్గర ఉన్న మన ఇల్లు పేదలందరినీ కూడా మీరు అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని మాట చెప్తున్నారు. సరే, ఆ ఇల్లు ఏమన్నా ఊరికనే ఇస్తున్నారా అంటే నెల్లూరు నగరంలో అపార్ట్మెంట్ చదరపడికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంటే మన దగ్గర మాత్రం శవాల మీద బొరుగులు ఎరుకునే రకంగా పేదవాళ్ళ మీద రెండు వేల రూపాయలు చదరపడుగుకి పెట్టి మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు మనకు అప్పిచ్చి వాళ్ళు రెండు లక్షల రూపాయలు ఇంటి మీద దోపిడీ చేస్తూ ఆ అప్పుని మనం నెలకి మూడు వేలు నుంచి ఐదు వేల రూపాయల దాకా ఇరవై సంవత్సరాల పాటు మనం తిన్నా తినకపోయినా ఒకటో తారీఖు వెళ్ళి మనం బ్యాంకుకి వెళ్ళి కట్టుకోవాలా, లేకపోతే డ్యూ మూడు నెలలు కట్టుకోకపోతే వాడు వచ్చి ఇల్లు తీసుకోపోతాడు. ఒకవేళ ఎవరైనా కానీ ఆ ప్రాంతంలో ఇల్లు తీసుకోనుంటే వాళ్ళందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. జగనన్న వస్తున్నాడు, ఆ అప్పుని పూర్తిగా మాఫీ చేస్తాడు, ఒక్క రూపాయి కూడా మీరు బ్యాంకింగ్ కట్టాల్సిన అవసరం లేదు. ఈరోజు జనార్దన్ రెడ్డి కాలనీకి వెళ్తే నాలుగు వేల ఎనిమిది వందల ఇల్లు ముఖ్యమంత్రి వచ్చేసాడు, శంకుస్థాపన చేసేసాడు, మీ అందరికి ఇల్లు ఇచ్చేసామని చెప్పాడు. ఎంతమందికి ఇల్లు ఇచ్చారంటే నాలుగు వందల మందికి. కొరవాళ్ళకి ఏమైనా బ్యాంకులు లోన్లు ఇవ్వాల, మేము ఇవ్వం బ్యాంకులు లోన్లు అన్నారు. వాళ్ళందరికీ ఒకటి చెప్తున్నాం, జగనన్న వస్తున్నాడు, అరవై రోజుల్లో మన ప్రభుత్వం వస్తుంది, బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లే, లోన్ల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లే, ప్రతి ఒక్కరు కూడా ఒక రూపాయి కూడా కట్టకుండా మీ అందరికి కూడా ఇల్లు ఇస్తామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎవరైనా ఇల్లు తీసుకోలేదనుకో మరీ సంతోషం, జగనన్న వస్తే తొమ్మిది అంకణాలతో కట్టిన ఇల్లు ఒక రూపాయి అప్పు లేకుండా ఇస్తాడని చెప్పి తెలియజేస్తున్నానమ్మా. ఇక్కడ మన బర్మాశాల గుంట కానీ నాగేంద్ర నగర్ కానీ రైల్వే కింద ఉన్న వాళ్ళు ఏ రోజు వచ్చి తీసేస్తారని చెప్పి నాలుగు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడతా ఉన్నారు. అయ్యా మాకు స్థలం ఇవ్వండి చాలు మేము పోతామని చెప్తా ఉన్నారు. స్థలం చూపించారా? లే. కనీసం రైల్వే వాళ్ళు వస్తుంటే ఏం చెప్పారు? కనీసం వచ్చి వాళ్ళకి అండగా నిలబడ్డారా? ఈరోజు మీరు చూస్తున్నారు, మొత్తం రోడ్డు వేస్తున్నారు, కానీ మన ఇల్లుని మాత్రం తాకే ధైర్యం వాళ్ళకి లేదు. ఎందుకంటే మనం పోయి కోర్టులో స్టే తీసుకోవటం వల్ల ఈ రోజు దాన్ని కదిలించకుండా ఉంటున్నారు. ఆరు వందల కుటుంబాలు రంగనాయకపేట దగ్గర నుంచి వెంకటేశ్వరం దాకా ఒక్క ఇల్లు కూడా తాకాలంటే రైల్వే స్థలాలకు ధైర్యం లేదంటే ఈరోజు మనం కోర్టులో స్టే తెచ్చుకున్నాం కాబట్టి మీ అందరికి కూడా మాటిస్తున్నాం, జగనన్న ముఖ్యమంత్రి అయిన మూడు నెలల లోపలే ఖచ్చితంగా రైల్వే స్థలంలో ఉన్న వాళ్ళని మొదటి విడతగా తీసుకుంటాం. వాళ్ళందరికీ కూడా రూపాయి అప్పు లేకుండా స్థలం ఇచ్చి మార్పిస్తానని చెప్పి మారుస్తున్నా. ఇల్లు కట్టించి మీకు కాలనీని ఏర్పాటు చేసి ఇల్లు కట్టించి మార్పిస్తాను తప్ప అప్పుడు దాకా ఒక్క ఇల్లును కూడా తాకనీయకుండా మేము అండగా ఉంటాం. ఈరోజు వాళ్ళందరినీ కూడా అడుగుతున్న మంత్రి దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ అందరూ కూడా ఆ ఇళ్ల పేరు మీద మేము దోపిడీ చేయలేదు, మేము ఒక రూపాయి తినలేదని చెప్పి ఈ రోజే మా మంత్రి గారు శివాలయంలో ఆయన ప్రమాణ స్వీకారం ఆయన స్టార్ట్ చేశాడంట. ఆ శివుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేయమని చెప్పు, నా ఇళ్లలో ఒక రూపాయి కూడా నేను తీసుకోలేదని చెప్పి జనాల్లోకి రమ్మని చెప్పి ఓట్లు అడగమని చెప్పి అడుగుతున్నా. పేదలకు కట్టే ఇళ్లల్లో నేను ఒక రూపాయి కూడా తీసుకోలేదు, ఒక కోటి రూపాయలు కూడా నేను లంచం పుచ్చుకోలేదని చెప్పి ఆ శివాలయంలో శివుడి మీద ప్రమాణం చేయమని చెప్పి అడుగుతా ఉన్నా, తినలేదా అని చెప్పి. కాంట్రాక్టర్లో తిన్నారు అర్థం ఉంది, పేదల ఇళ్ల మీద తిన్న ఏకైక మంత్రి మంత్రి నారాయణ అని చెప్పి ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నానమ్మా. సంవత్సరాల పది నెలల్లో ఏ రోజైనా మంత్రి మన దగ్గరకు వచ్చి మీ సమస్యలు ఏమైనా ఉన్నాయా అని అడిగాడా? మీ ఇళ్ళ పరిస్థితి ఏదైనా ఉందా అని అడిగాడా? లే. కాలువల మీద ఇల్లు ఉంటే కూలుస్తానంటాడు, రైల్వేలు తీసుకొని రోడ్ల మీద అంటే మనం ఎక్కడికి పోవాలి? సాల్చింతల్లో నూట యాభై కుటుంబాన్ని కూల్చేస్తే పొద్దున ఐదు గంటలకి వాళ్ళు అన్నం తిన్నారా లేదా, పసిబిడ్డలు పెట్టుకొని ఎక్కడికి పోతారని కనీసం ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడైనా వచ్చాడంటే మేము వెళ్ళి ఇరవై రోజుల పాటు వాళ్ళకి మూడు పూట్ల భోజనం దగ్గరుండి మేము చూసుకున్నాం, కానీ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు వచ్చాడని అడుగుతున్నాం. వాళ్ళు పేదవాళ్ళు కాదా, వాళ్ళు మనుషులు కాదా అని అడుగుతా ఉన్నాం.